తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. శర్మ gold company. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. నమస్కారం అండి, నేను గీతాంజలి. ఆది గురువైనటువంటి దక్షిణామూర్తి వారిని దర్శించుకోవటమే ఒక మహద్భాగ్యం అని చెప్తారు. చాలా మందికి ద్వాదశ రాసుల్లో గురుగ్రహానికి సంబంధించి ఏమన్నా దోషాలున్నా, మహర్దశ కావాలని అనుకున్నా, గురుగ్రహ అనుగ్రహం కావాలనుకున్నా ముందుగా మేధా గురు దక్షిణామూర్తి స్వామివారి దర్శనం చేసుకోండి అని చెబుతూ ఉంటారు. అలాగే కొన్ని వారాల పాటు అంటూ మొక్కుకొని స్వామివారికి వివిధ మాలలు సమర్పించమంటారు. అలాగే స్వామివారికి వివిధ దీపాలు సమర్పించమంటారు, నైవేద్యాలను చెబుతూ ఉంటారు. అసలు ఈ గురు దక్షిణామూర్తి స్వామివారు ఎవరు, వారిని ఎలా వేడుకోవాలి, ఎలా మనం మొక్కుకోవాలి, స్వామివారిని మొక్కుకుంటే మనకి ఏం అనుగ్రహిస్తారు? ప్రత్యేకంగానండి పంజాగుట్టలో ఉన్నటువంటి దుర్గా భవానీ అమ్మవారి ఆలయంలో గురు దక్షిణామూర్తి స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చు. ప్రతి గురువారం ఎంతో చక్కగా అభిషేక అర్చనలు జరుగుతాయి. చాలా మంది భక్తులు పాల్గొంటారు. మీరు కూడా రావాలనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం ఆలయ ప్రధాన అర్చకులు మల్లాది దుర్గా ప్రసాద్ శర్మ గురువు గారు. వారితో మాట్లాడి మేధా గురు దక్షిణామూర్తి స్వామి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే. చిత్తరం వటధరోర్మూలే వృద్ధా శిష్యా గురోర్యువ గురోస్థు మౌనం వ్యాఖ్యానం శిష్యాశ్చిన్న సంశయాః. మనకి ఆది గురువైన యొక్క దక్షిణామూర్తి అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అయితే మనం గురువు అంటే మనకన్నా పెద్దగా ఉంటారు ఎప్పుడైనా సరే. కానీ దక్షిణామూర్తి దగ్గరికి వచ్చేసరికి ఆయన చాలా చిన్న వయసు బాలుళ్లాగా, చిన్న వయసు పిల్లవాళ్ళలాగా స్వామివారు మనకి దర్శనమిస్తారు.
ఓ
ఋషులు మాత్రం వృద్ధా శిష్య అని చెప్పేసి మనం శ్లోకంలో చెప్పుకున్నాం. అంటే వృద్ధులుగా చాలా పెద్దవాళ్ళుగా స్వామివారి ముందు కూర్చుని బోధన గురు దక్షిణామూర్తి స్వామివారు మనకు చేస్తూ ఉంటారు.
నేర్చుకుంటారు.
అయితే ఇందులో మనం చూసుకుంటూ ఉంటే దక్షిణామూర్తి ముందు కూర్చుని ఈయన చిన్న స్వరూపము అలా చూసుకోవడానికి ఏమీ లేదు. ఎందుకంటే ఆది గురువైన దక్షిణామూర్తి అనుగ్రహం ఉంటే సమస్తము అన్నీ ఉన్న మనకి ఉన్నట్టే.
ఉన్నట్టే.
కాబట్టి మనకి వృద్ధా శిష్య అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఈ వృద్ధులు స్వామివారి ముందు కూర్చుని దక్షిణామూర్తి ముందు కూర్చుని ఉంటూ ఉంటారు. స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. ఆ సమయానికి దర్శనమిచ్చిన సమయానికి మన స్వామివారిని ఏది అడగకుండానే ఆయన మనకి అన్నీ కూడా ప్రసాదిస్తూ ఉంటారు.
అనుగ్రహిస్తారు.
ఈ యొక్క దక్షిణామూర్తి
అయితే దక్షిణామూర్తి స్వామివారు అంటే శివస్వరూపమే కదండి?
శివుడి స్వరూపమే, కానీ బాలస్వరూపంలో ఈ యొక్క దక్షిణామూర్తి స్వరూపంగా మనకి దర్శనమిస్తూ ఉంటారు.
స్వామివారిని వర్ణించండి, అసలు ఎలా ఉంటారు దక్షిణామూర్తి స్వామివారు?
వటరో మనకి చెట్టు, ఆ చెట్టు కింద స్వామివారు దర్శనం చేసుకోవడం, అదేవిధంగా చిన్ముద్ర రూపంగా వేసుకుని కాలు మీద కాలు వేసుకుని చిన్ముద్ర రూపంలో స్వామివారికి మనకి ఇప్పుడు కూడా దర్శనమిస్తూ ఉంటారు. కింద చూసుకుంటే మనం ఈ శ్లోకంలో చూసుకుంటే ఆ శ్లోకంలో నలుగురు ఋషులంతా కూడా కింద కూర్చుని ఉంటూ ఉంటారు.
సనక సనంద
బ్రహ్మమానస పుత్రులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఆ బ్రహ్మమానస పుత్రులంతా కూడాను తిరగని చోటంటూ లేదు, వాళ్ళ చదువుని వేదం అంటూ లేదు. వాళ్ళు సమస్తం వేదాలన్నీ కూడా చదువున్నారు, కానీ వాళ్ళకి జ్ఞానం లేకుండా తిరుగుతూ ఉంటారు.
బ్రహ్మజ్ఞానం.
ఆ జ్ఞానం కోసం తిరుగుతూ ఉండంగా సమయంలో ఆ బ్రహ్మ దగ్గరికి సమ సరస్వతి దగ్గరికి వెళ్ళగా ఆ వాళ్ళు ఉన్న సమయానికి అందుబాటులో లేకపోవడం, దానివల్ల వాళ్ళకి జ్ఞానబోధన చేయకపోవడం. తర్వాత విష్ణుమూర్తికి అదేవిధంగా లక్ష్మీదేవి దగ్గరికి వెళ్తారు జ్ఞానబోధన కోసం. వాళ్ళు కూడా స్వామివారు శేషవాహనం మీద పడుకుని అమ్మవారు పాదసేవ చేసుకుంటూ ఉంటారు. సరే, ఇక్కడికి వెళ్ళినా మనకి ఈ జ్ఞానబోధన అనేది మనకు జరగదు, ఆయనే లక్ష్మీదేవితో సేవ చేయించుకుంటున్నాడు. ఇంకా మనకెక్కడ ఆయన ఎందుకంటే యోగ నిద్రలో ఉంటారు ఎప్పుడు కూడా విష్ణుమూర్తి. కాబట్టి ఈ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినా లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళినా మనకి జ్ఞాన బోధన ఏదో ఏం చేస్తారు కానీ సరే అని చెప్పేసి అలాగా లోకపర్వతం అలా తిరుగుతూ ఉండంగా మళ్ళీ కైలాస పర్వతానికి వస్తారు.
ఫలితం ఉండదని.
కైలాస పర్వతానికి వస్తే అక్కడ పరమేశ్వరుడు అమ్మవారు నాట్యం చేస్తూ ఉంటారు. ఓహో, వీళ్ళు అసలు నాట్యం చేస్తూ ఉన్నారు, వీళ్ళకి అసలు మనకు జ్ఞానబోధన చేసే అంత సమయం వీళ్ళకి ఎక్కడ ఉంటుందిలే అని చెప్పేసి అలాగా తిరుగుతూ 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 ఆ కైలాస పర్వతానికి అలా వెళ్తూ ఉండగా ఒక చెట్టు కింద స్వామివారు చిన్ముద్ర రూపంలో స్వామివారు దర్శనమిస్తారు.
అనుకుంటారండి.
ఆ స్వామివారి ముందు కూర్చుని సరే ఏదన్నా మనకి ఏదన్నా జ్ఞానబోధన చేస్తారేమో అని చెప్పేసి అలా వెళ్ళి కూర్చున్నాగా ఆయన వటవృక్షం మీద చెట్టు కింద కూర్చుని మన చిన్ముద్ర రూపంలో స్వామివారు దర్శనమిస్తారు. ఆయన ముందు కూర్చోగానే సమస్తము వాళ్ళకి జ్ఞానబోధన అనేది సంపూర్ణంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ జ్ఞానం అనేది నోరు విప్పి సమాధానం ఏది కూడా మనకి చెప్పరు.
నోరు విప్పి ఏం చెప్పరు, మౌనంలోనే.
ఎందుకంటే మౌనం వ్యాఖ్య అని చెప్పేసి మనం శ్లోకంలో చెప్పుకున్నాం.
అవును.
ఆ మౌనం నుంచే సమాధానం చెప్తారు దక్షిణామూర్తి. కాబట్టి శిష్యులందరూ కూడా అలాగే కూర్చున్నారు. వృద్ధులు, ఆ వృద్ధుల ముందు స్వామివారు చాలా చిన్న స్వరూపం, చిన్న స్వరూపము కానీ ఒక రకంగా చూసుకుంటే ఆయన ఆది గురువు.
అది
కానీ ఈయన వృద్ధులేమో చాలా ముసలివాళ్ళు అయిపోయి ఎన్నో వేదాలు చదువుకుని ఈ విధంగా బ్రహ్మమానస పుత్రులు ఇదంతా కూడా ఇలా ఉంటారు. కానీ ఆది గురువు అయిన వారు దక్షిణామూర్తి చిన్ముద్ర రూపంలో చాలా బాల స్వరూపంలో ఈయన మనకు దర్శనమిస్తూ ఉంటారు.
అసలు ఆ దక్షిణామూర్తి స్వామి వారిని ఎలా సేవించుకోవాలండి?
జాతక ప్రకారంగా ఆదిత్యాది నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క విశిష్టత ఉన్నట్టుగా మనకి ఈ గురుగ్రహ దోషం ఏదన్నా ఉంది అనుకున్నా, లేదా గురుబలం మనకి లేదు అనుకున్నా ఆ సమయానికి గురువు దగ్గరికి వచ్చి ఇరవై నాలుగు వారాలు స్వామివారికి ఇరవై నాలుగు కానీ పదహారు వారాలు కానీ మనం చేసుకుని స్వామివారికి సంపూర్ణ అభిషేకాలు, అర్చనలు ఇవన్నీ కూడా చేసుకుని స్వామివారికి శనగలు, గురుగ్రహానికి ఈ శనగలంటే బాగా ప్రీతికరం కాబట్టి స్వామివారికి శనగల మాల వేసి, ఆ మాల వేసేటప్పుడు బుధవారం రాత్రి కొద్దిగా పసుపు నీళ్ళల్లో శనగలు నానబెట్టి ఉదయాన్నే గుచ్చి స్వామివారికి వేయాలి. ఆ మాలలో నూట ఎనిమిది శనగలు, నూట ఎనిమిది మాలలు ఉండాలి.
నూట ఎనిమిది ఉండాలి. శనగల్లో రెండు రకాలు తీసుకుంటారు కదా గురువు గారు. కాబూలి శనగలు అంటే కొంచెం పెద్దగా ఉంటాయి, మామూలు కొమ్ము శనగలు ఎప్పుడు ఆ రెండిట్లో ఏవి శ్రేష్టం?
శ్రేష్టం అంటే అదేం లేదు, చిన్న శనగ చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు. కానీ ఏది వేసినా స్వామివారికి పసుపు నీళ్ళలో నానబెట్టి గుచ్చి, పసుపు దారం మామూలుగా తెల్ల దారం కాకుండా ఆ దారానికి కొంచెం పసుపు రాసి ఆ దారానికి ఈ శనగలు అనేది ఎక్కించి స్వామివారి దండ దండగా వేసి స్వామివారికి వెయ్యాలి. అదేవిధంగా స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు, ఎందుకంటే ఒక గురువు ఒక గురువు స్వరూపంగా ఉన్నవారు కాబట్టి ఆయన మన దగ్గరికి వెళ్ళి వెళ్ళేటప్పుడు, గురువు అంటే దక్షిణామూర్తే కాదు, మన చదువు చెప్పిన ఒక గురువు అయినా సరే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పండ్లు ఏమన్నా తీసుకుని వెళ్ళి సమర్పించడం మనకు మనకి యొక్క సనాతన ధర్మంలో మనం చూసుకునేది ఎక్కువగా చూసుకుంటూ ఉంటాం.
చెప్పబడింది కాబట్టి ఏదో ఒకటి అలా తీసుకుని వెళ్ళాలి పళ్ళల్లో ఏవి బాగా ప్రీతి స్వామి వారికి?
ఏ రోజన్నా మనం. పళ్ళకి దానికి ఇదేం లేదండి, ఎన్ని రకాలైనా సరే పర్వాలేదు.
<laughs> ఏవైనా సరే,
విశేషంగా మనకి పసుపు రంగు పళ్ళు ఎక్కువగా మనం గురువు కాబట్టి ఎక్కువ ప్రీతిగా మనం సమర్పిస్తూ ఉంటాం.
పసుపు రంగు విశేషం అండి దక్షిణామూర్తి స్వామి?
పసుపు రంగు కాదండి, కనకాంబరం మామూలుగా చూసుకుంటే కనకాంబరం, అదే విధంగా పసుపు రంగు, ఈ రెండు కూడా స్వామివారికి బాగా ప్రీతికరం.
అంటే గురుగ్రహానికి అయితే పసుపు సూచిస్తారు కదా, అలా ఉంటుంది
గురుగ్రహానికి కాబట్టి ఈయన కనకాంబరం కాషాయం రంగులాగా మనం గురువుకి స్వరూపంగా మనం వేస్తాం.
అంటే దేని గురించి ప్రత్యేకంగా వేటి గురించి స్వామిని వేడుకోవాలి అని అంటే ఏం చెప్తారు?
గురువు దగ్గర మనం దీని గురించి మనం వెళ్ళి అడగాలి, దీని గురించే కోరిక తీర్చి ఒకవేళ దాని గురించే వెళ్ళాలి అని మనం ఎప్పుడు కూడా మనం అనుకోవాల్సిన అవసరం లేదు.
<laughs> అన్నీ అందిస్తారు.
ఎందుకంటే ఒక గురు స్వరూపం అంటే గురుగ్రహం అనుగ్రహం ఉంటే సమస్తము అన్నీ మన దగ్గర ఉన్నట్టే.
అవును,
ఎందుకంటే ఒక చదువు, ఒక గురువు అనుగ్రహం ఉంటేనే ఒక చదువు వస్తుంది.
అన్నీ
చదువు వస్తే మంచి ఉద్యోగం, డబ్బు, పదవి, స్థాయి, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చేది ఎవరయ్యా అంటే ఒక ఆది గురువైన మనకు దక్షిణామూర్తి.
దానంతటవే అన్నీ వస్తాయి.
కాబట్టి ఈ దక్షిణామూర్తిని ఆరాధన ఎవరైతే చేస్తారో జాతక ప్రకారంగా వాళ్ళకి ఎన్ని గ్రహాల దోషాలు ఉన్నా సరే ఆ గ్రహ దోషాలన్నీ కూడా పోయి గురుగ్రహ సంపూర్ణం ఉంటే సమస్తము అన్ని ఉద్యోగం పరంగా కానీ, చదువు పరంగా కానీ, అదేవిధంగా పదవి ప్రకారంగా కానీ, లేకపోతే ఒక సంతానం బాధ కానీ, పుత్ర సంతానమే కానీ, అదేవిధంగా చదువు కానీ, జ్ఞాపశక్తి జ్ఞానం కోసమే కానీ, సమస్తము ఆ దక్షిణామూర్తి దగ్గరికి వచ్చి ఇది నాకు కావాలి అని అడక్క ముందే ఆయన ప్రసాదిస్తాడు ఈ యొక్క దక్షిణామూర్తి. ఎందుకంటే ఆయన ముందు కూర్చుంటే చాలు సమస్తము మనకి ఇచ్చేవారు దక్షిణామూర్తి. కాబట్టి సమస్తము ఇవన్నీ ఇచ్చేది ఒక గురువు కాబట్టి ఈ దీని గురించి చేయాలి దాని గురించి చేయాలంటూ లేదు. గురుగ్రహానికి చేస్తే ఆ గురుగ్రహం ఉంటే మన జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ప్రత్యేకంగా గురువుగారు నేను గమనించానండి, అభిషేకాలు అవి జరిగేటప్పుడు శనగల మాల అనేది వేస్తున్నారు, అలాగే పిండి దీపాలు వెలిగించి స్వామి ముందు పెడుతూ ఉన్నారు. పిండి దీపాల ప్రాధాన్యత ఏంటండి దక్షిణామూర్తి వారి దగ్గర?
పిండి దీపాలంతా కూడా మనం చూసుకుంటే పిండి శ్రేష్టం కాబట్టి ఆ పిండిలో నేతి దీపాలు పెట్టుకోవడం, ఆ పిండిలో కొద్దిగా పసుపు వేసి అదేవిధంగా కొంచెం ఆవు నెయ్యి వేసి కలుపుకుని దీపం పెట్టుకోవడం చాలా శ్రేష్టమైంది. కాబట్టి ఆ శ్రేష్టమైన దీపంలో పెట్టుకోవడం ద్వారా సమస్త రోగాలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకనే మనకి బియ్య పిండిగా మనకి ఎక్కువగా ప్రాధాన్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదన్నా ఒక ఒక హోమం చేసేటప్పుడైనా కానీ ఏదైనా సరే మొట్టమొదటిగా పిండి దాంతోనే వేస్తారు. ముగ్గు పిండితోనే అట్లా మన రైస్ పౌడర్తోనే అట్లా మనం చేసి మనం చేస్తాం.
అందుకే చాలా మంది వారాల లెక్కన నేను గమనించానండి, అసలు ఎన్ని వారాలని మొక్కుకోవాలి, ఇంట్లో నియమం అంటూ ఏమన్నా ఉంటుందా దక్షిణామూర్తి స్వామి వారికి?
అదే మనం మనం చెప్పుకున్నట్టుగా స్వామివారికి ఎన్ని వారాలు చెయ్యాలి అని చెప్పేసి మీరు ఒకటి సందేహం అడిగినారు. గురువార గురువారం పూట అలాగా ఒక పదహారు గురువారాలు లేదా ఇరవై నాలుగు గురువారాలు చేసుకోవడం చాలా విశేషం. ఆ ఇరవై నాలుగు వారాలు ఎలా చేయాలి అని అంటే మొట్టమొదటి వారము ఇక దేవాలయానికి వచ్చి ఇక్కడ స్వామివారిని ఎవరైనా అడిగితే ఆ స్వామివారు ఎలా తెచ్చుకోవాలి, ద్రవ్యాలు ఏమేమి సామాగ్రి తెచ్చుకోవాలి ఏంటి అనేది కూడా అన్నీ మనకి చెప్తారు. ఆ విధంగా సామాగ్రి అన్ని కూడా ఏర్పాటు చేసుకుని మొట్టమొదటి వారము చాలా విశేషమైన ద్రవ్యాలన్నీ కూడా ఉంటాయి. ఆ విశేషమైన ద్రవ్యాలు అభిషేకం, పంచామృతాలు, జ్యూసులు, అదేవిధంగా స్వామివారి పూలదండలు, పంచ సమస్తం, ఇంకా చాలా ద్రవ్యాలు ఉన్నాయి. ఈ ద్రవ్యాలన్నీ కూడా మనం సమకూర్చుకుని ఆ అభిషేకానికి మనం అభిషేకంలో పాల్గొని ఈ యొక్క అభిషేకం సామాగ్రిని కూడా తెచ్చుకుని స్వామివారికి అభిషేకం చేసుకుని అదేవిధంగా ఇరవై నాలుగు దీపాలు పెట్టుకుని ఆ వారం సంపూర్ణంగా మనం పూజా కార్యక్రమాన్ని కూడా మనం చేసుకుంటాం. ఆ తర్వాత వారం నుంచి ఒకవేళ చాలా దూరం నుంచి వచ్చేవారు ఉన్నారు మన దేవాలయానికి, చాలా చాలా దూరం నుంచి వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళ సమయానికి మనం అభిషేకం కూడా చాలా కొద్దిగా ఎనిమిది గంటలు ఎనిమిదిన్నర ఆ సమయానికి మనం మొదలు పెడుతున్నాం. ఎందుకు స్వామి ఉదయాన్నే మొదలు పెట్టచ్చు కదా, అయిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటే దూరం నుంచి వచ్చేవారు ఉన్నారు కాబట్టి వారి కోసం మనం ఎనిమిది ఎనిమిదిన్నర ఆ సమయానికి మనం పెట్టుకున్నాం. అభిషేకం అంతా కూడా అంతా అయ్యేసరికి అభిషేకము, అలంకరణ, అర్చన అయ్యేసరికి పన్నెండు పన్నెండున్నర ఆ సమయం మనకి అవుతుంది. ఈ సమయానికి మొత్తం అంతా కూడా పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయి తీర్థ ప్రసాదాలు అందరూ కూడా తీసుకుంటారు పన్నెండు ఆ సమయానికి. అలాగా ఈ మొదటి వారం చేసేవారు సంపూర్ణ అభిషేకం చేసుకుని దాని తర్వాత ఏదైతే ఉందో రెండో వారం నుంచి రెండు దీపాలు స్వామివారి దగ్గర పెట్టుకోవడం. మొదటి వారం ఇరవై నాలుగు దీపాలు పెట్టాలి, రెండో వారం రెండు దీపాలు, మూడో వారం మూడు దీపాలు, నాలుగో వారం నాలుగు.
అలా పెంచుకుంటూ వెళ్ళాలి.
ఇలా వారాలు పెరిగే కొద్దీ దీపాలను పెంచుకుంటూ వెళ్ళడం శ్రేష్టం.
మళ్ళీ చివరికి ఇరవై నాలుగు
మళ్ళీ చివరి వారం వచ్చేసరికి ఇరవై నాలుగు వారం అవుతుంది.
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగో వారము మొదటి వారం మనం ఎలా ఏ విధంగా మనం స్వామివారికి అభిషేకం ఎంత విశేషంగా చేసుకున్నామో అదే విశేషంగా మనం అభిషేకం చేసుకోవడం, దాన్ని సంపూర్ణంగా చేసుకుని దాని తద్వారా ఉద్యాపనంగా ఏదైనా చేసుకోవాలనుకుంటే ప్రాయశ్చిత్తంగా దక్షిణామూర్తి మూలమంత్ర హోమం అని చెప్పేసి ఉంటుంది.
ఓ, ఇక్కడే ఆలయంలోనే చేస్తారండి?
ఆలయంలోనే దక్షిణామూర్తి హోమం కూడా మనకు జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా ఇరవై నాలుగో వారం చేసుకుంటారు చివరిలో. కొంతమంది మొదటి వారం చేసుకునేవారే ఆ రోజే హోమం మొదలు పెట్టుకుని వాళ్ళు అనుకూలంగా చేసుకుంటారు.
ఇలా
ఎందుకంటే మనం చూసుకుంటే ఈ కలియుగంలో పూర్వం ఒక యుద్ధం యుద్ధాలకు వెళ్ళేవారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈ రాజులంతా కూడాను స్వామివారికి స్వామివారికే కానీ అమ్మవారికే కానీ ఏ ఏ రూపంగా ఏ యుద్ధానికి వెళ్ళాలి, ఒక్కొక్క యుద్ధానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది.
అవును.
అలాగా ఒక్కొక్క భగవంతుని చేస్తే ఒక్కొక్క ఆరాధన. అలాగా ఆరాధనలో కొంతమంది అందరూ కూడా చాలామంది హవనం చేసుకుని అక్కడికి వెళ్ళేవారు. వెళ్ళిన తర్వాత విజయం సాధించి వచ్చేవారు. ఎందుకు అనంటే యజ్ఞో వై సర్వా దేవతాః అని చెప్పేసి మనం వేదం చెప్పింది. యజ్ఞంలో సర్వదేవతలందరూ కూడా నివసిస్తూ ఉంటారు.
ఉంటారు.
వాళ్ళకి ఆహారమే అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. కాబట్టి మనం వేసే ద్రవ్యం ప్రత్యక్షంగా ఈ యజ్ఞేశ్వరుడు తీసుకుని హుతాసనుడు అనే ఒక వాహనం ఎక్కి ఆ యజ్ఞేశ్వరుడు తీసుకెళ్లి పైన భగవంతుడికి అందజేస్తాడు.
స్వీకరిస్తారు. ఓ
ఫలానా రోజున ఈ యొక్క హోమం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మనోభీష్టం ఏదైతే ఉందో వాళ్ళు తీర్చండి అని చెప్పేసి మనం చెప్పుకుని ఆ ద్రవ్యం అంతా కూడా భగవంతుడికి అర్పించేది యొక్క యజ్ఞేశ్వరుడు.
నెరవేర్చమని.
కాబట్టి ఈ యజ్ఞకార్యం ఎప్పుడైతే మనం చేసుకుంటామో తప్పకుండా విజయం ప్రతి దాంట్లోనూ విజయం సాధిస్తాము అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ఫలితం అనేది ఈ విధంగా ఇరవై నాలుగు వారాలని చెప్పారు కదండి.
ఇరవై నాలుగు వారాలు
ఇప్పుడు ఒకవేళ మధ్యలో ఏమైనా అడ్డంకి వచ్చింది అనుకోండి గురువు గారు, అప్పుడు అక్కడి నుంచి తప్పించి లెక్కించవచ్చా, కంటిన్యూ చేయొచ్చా? ఇప్పుడు నాలుగు వారాలు అయిన తర్వాత అడ్డంకి ఏమైనా వచ్చిందని, అది ఏదైనా కావచ్చు, అది మహిళలకే కావచ్చు, ఇంట్లో ఏమైనా ఇబ్బంది అయినా ఏదైనా కానీ, ఆ తర్వాత ఐదు ఐదు నుంచే లెక్క పెట్టాలా? అలా మళ్ళీ మొదటి నుంచి అవసరం లేదు.
ఐదు నుంచి మొదలు పెట్టాలి, అవసరం లేదు,
అలా ఇరవై నాలుగు వారాలు అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది.
పూర్తి చేయాల్సి వస్తుంది.
ఇరవై నాలుగు తర్వాత అంటే ప్రత్యేకించి నైవేద్యం ఏమైనా సమర్పించాలా స్వామి వారికి?
స్వామివారికి శనగల ప్రసాదం, శనగల ప్రసాదంగానే స్వామివారికి అర్పిస్తూ ఉండాలి.
శనగలే. ఇది చాలా విశేషం అండి ఇక్కడైతే.
విశేషం ఇది.
అసలు దక్షిణామూర్తి స్వామి వారిని ఏమని వేడుకోవాలి, ఎలా వేడుకోవాలి, ఆయన మంత్రం కానీ శ్లోకం కానీ అందరూ పఠించుకునే విధంగా.
అందరూ పఠించుకునేదైతే దక్షిణామూర్తి స్తోత్రం అని చెప్పేసి మనకి ఆన్లైన్లో కూడా పుస్తకాల్లోనూ వాటిలోనూ అంతా కూడా దొరుకుతుంది. దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం ద్వారా సమస్తము మనం మనకి చాలా పురాణాల్లో అన్నిటిలోనూ మనకి ఉంది దక్షిణామూర్తి విశేషం కూడా. అదేవిధంగా దక్షిణామూర్తి శ్లోకాలు అవన్నీ కూడా మనకి దక్షిణామూర్తి స్తోత్రంలోనే ఉంటాయి. ఇవన్నీ చదువుకోవడం, పారాయణం చేసుకోవడం, అదేవిధంగా జపం చేసుకోవడం. ఓం దక్షిణామూర్తయే నమః అని చెప్పేసి మనం చేసుకోవడం, లేదా మేధా గురు దక్షిణామూర్తయే నమః ఈ యొక్క శ్లోకాన్ని అనే నామస్మరణ చేసుకోవడం, జపం చేసుకోవడం.
ఓం దక్షిణామూర్తయే నమః. మేధా గురు దక్షిణామూర్తయే నమః
ఆ జపం కూడా ఒక సంఖ్యా ప్రకారంగా చేసుకోవాలి. నూట ఎనిమిది జపం చేసుకోవడం, లేదా నూట పదహారు చేసుకోవడం, ఇలా చేసుకోవడం ద్వారా బాగుంటుంది.
ఎన్ ఆహా నూట ఎనిమిది నూట ఎనిమిది కానీ నూట పదహారు కానీ గురువారం రోజు అలా చేసుకుంటే మంచిది.
నూట పదహారు చేసుకోవడం,
ఒకవేళ అభిషేకం ఇవన్నీ మేము చేసుకోలేము, ఉట్టిగా స్వామివారిని అలాగా స్మరించుకుంటామని అంటే కనుక జపం చేసుకుంటే చాలా గురుగారు వారున్న ప్రదేశంలో
జపం చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు అడిగింది చాలా బాగుంది. ఏమని, ఒక వారం కుదురుతుంది, ఒక వారం కుదరదు అని చెప్పేసి అన్నారు.
కుదరకపోవచ్చు.
ఒక వారం మొట్టమొదటి వారంగా ఇక్కడ మనం చేసుకోవాలి. రెండో వారం వచ్చేసి ఇక్కడికి మామూలుగా వచ్చి మొదటి వారం ఎలాగైతే ద్రవ్యాలన్నీ తెచ్చుకున్నారో ఆ మొదటి వారం మాత్రమే ఈ ద్రవ్యాలన్నీ ఉంటాయి. రెండో వారం ఇవన్నీ ద్రవ్యాలు ఏమి ఉండవు. రెండో వారం నుంచి పంచామృతం తీసుకురావడం, అదేవిధంగా కొద్దిగా పండ్లు పూలు తీసుకురావడం, చేసుకోవడం, ఆ పంచామృతం స్వామివారి మీద వేసేయడం. రెండో వారం ఎందుకంటే ద్వితీయ యజ్ఞం కాకుండా చేయండి అని చెప్పేసి అంటారు మనకి.
ఏదైనా
కాబట్టి రెండో వారం మనం సంపూర్ణ అభిషేకం చేసేసుకుని మూడో వారం నుంచి మనకు వచ్చినా రా ఇక్కడికి రావడం కుదరదు అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే ఆ సమయానికి ఇంట్లో దక్షిణామూర్తి ఫోటో పెట్టుకొని ఇంట్లో చేసుకుంటాం. లేదు మూడో వారం ఏదన్నా ఇంట్లో ఇబ్బంది వచ్చింది, ఆ వారం మేము చేసుకోవడానికి కుదరదు అనుకున్నప్పుడు ఆ వారం ఒక్క ఒక్క వారం వదిలేసుకుని ఆ మూడో వారం నుంచి మనం మొదలు పెట్టుకుని మళ్ళీ వెళ్ళొచ్చు.
మళ్ళీ
కాబట్టి మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ మూడో వారం నాలుగో వారం అలా కంటిన్యూ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళొచ్చు.
ఈ విధంగా మీరు అన్నట్టుగా స్వామిని ప్రత్యేకించి ఏమీ అడగక్కర్లేదు, వచ్చి ఆయన ముందు కూర్చుంటే చాలు, ఆయనే అందిస్తారని చెప్పి అందిస్తారు.
సమస్తం అన్నీ ఇచ్చేస్తారు. కాబట్టి
సాధారణంగా మనిషి జీవితానికి కావాల్సినవి జ్ఞానం, ముక్తి, వీటినే కోరుకుంటారు కదండి ఎవరైనా.
అంతే, ఈ రెండే అంతే. జ్ఞానం ఇదంతా ఉంటేనే సమస్త ఏ పనైనా మనం చేయగలం. ఒక ఏదైనా ఒక వ్యాపారం చేయాలి, ముందుకు వెళ్ళాలి, ఎవరితో ఎవరితోనైనా మాట్లాడాలి, వ్యాపారం చేస్తే డబ్బు వస్తుంది. అట్లాగా చదువు చదువు ఉంటే మంచి ఉద్యోగం వస్తుంది. ఈ ఉద్యోగం ద్వారా మనకేం చేస్తాం, ఒక జ్ఞానంతో ఎదుటి వాళ్ళతో బిజినెస్ చేసి చేయాలి, వాళ్ళతో మనం మాట్లాడాలి, ఒక బిజినెస్ బిజినెస్ అప్రూవల్ మనం తెచ్చుకోవాలి అంటే జ్ఞానం ఇదంతా ఉండాలి.
అవును,
కాబట్టి ఆ జ్ఞానం దక్షిణామూర్తి ప్రసాదిస్తారు.
వయసుతో సంబంధం లేదు, అది ఎవరికైనా కావాల్సిందే కదా గురుగారు.
వయసుతో సంబంధం లేనిదండి.
కానీ నేను చాలా మందిని చూసాను గురుగారు, కొంతమంది మహిళలు అయితే మా పిల్లల చదువు కోసం అండి వచ్చినప్పుడు పిల్లలు చాలా మందబుద్ధితో ఉండేవాళ్ళు, మేము ఎప్పుడైతే ఇలా పూజలు చేయటం, అర్చనలు, అభిషేకాలు చేయడం ప్రారంభించామో మా పిల్లల్లో చాలా మార్పు చూసాము అని చెప్పారు. ఇలా ఇలా జరుగుతుందండి.
అది చాలా వాస్తవమైన మాటలండి. ఎందుకంటే ఈ దేవాలయంలో నేను ఒక్కరితోనే అభిషేకం మొదలుపెట్టున్నాను.
ఆహా,
ఈరోజు ఇంతమంది జనం వస్తున్నారంటే దానికి కారణం అది భగవంతుడి సంకల్పం అది. కాబట్టి ఏంటంటే ఇక్కడికి చాలామంది ఒక్కరితోనే నేను అభిషేకం మొదలుపెట్టి దీంతో చాలా విశేషంగా ఒక ఆ ఒక్కరికి మంచి జరగడంతో ఇంకొకరు చెప్పడం, ఆ ఒక్కరు ఇంకొకరు ఇద్దరికి చెప్పడం, ఇలాగా ఇంతమంది రోజు కారణం ఏంటంటే దక్షిణామూర్తి ఆరాధన ఎవరైతే చేశారో వాళ్ళందరికీ సమస్త కోరికలన్నీ తీరిగాయి.
ఒక్కరితో ఇంతమంది.
తీరినాయి కాబట్టి ఈరోజు దేవాలయానికి వచ్చారు. వారి నుంచి వారు వెళ్ళడం చూసి ఇంకొకరు రావడం, వాళ్ళకి మంచి జరగడం, ఈ మంచి జరగడం ద్వారా వాళ్ళని ఇక్కడ తీసుకురావడం, ఇలాంటివన్నీ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఇలాగ చాలామంది పిల్లలకి చాలామంది మాటలు రాకుండా, మేధాశక్తి పెరగకుండా, మాటలు రాకుండా ఇలా చాలామంది యుఎస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మనకి హైదరాబాద్లో ఉన్నారు, వేరే వేరే ప్రాంతంలో ఉండే వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది.
ఉన్న వాళ్ళు ఉన్నారు.
వాళ్ళకి దానికి వివరణ చెప్పడం జరిగింది, వాళ్ళు దాని గురించి పూజ చేసుకోవడం జరిగింది. దాని ఫలితం వాళ్ళకి ఖచ్చితంగా వచ్చింది. కాబట్టి చాలామంది మనకు చెప్పుకున్నారు, చాలా మంచి జరిగింది వాళ్ళకి. మేధాశక్తే కానీ ఇదంతా కూడా వాళ్ళకి పెరగడం, మాటలు రావడం, కొద్ది కొద్దిగా వాళ్ళకి మాటలు రావడం జరిగినాయి. కాబట్టి ఖచ్చితంగా స్వామివారిని ఎవరైతే ఆరాధన చేస్తారో తప్పకుండా స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది అని అయితే చెప్పచ్చు.
వారి పైన ఉంటుంది. విద్యార్థులు కావచ్చు, గృహిణులు కానీ, అలాగే వ్యాపారవేత్తలు చాలా మంది రావడం కూడా గమనించాము కదా.
అవునండి, వ్యాపారం అదే చెప్తున్నాను, వ్యాపారానికైనా సంబంధించి ఈ నవగ్రహాల్లో చూసుకుంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ఫలితం అని చెప్పేసి మనం అనుకున్నాం.
అవును.
ఆ ఫలితం రూపంలో ఈ గ్రహాలకి సంబంధం లేకుండా సమస్తము గురుగ్రహము ఉంటే అన్నీ ఉన్నట్టే. వ్యాపారమే కానీ డబ్బే కానీ ఏదైనా సరే ప్రతి సమస్త ప్రతి దాంట్లోనూ స్వామివారి అనుగ్రహం ఉంటుంది.
గురువు అనుగ్రహం. ఒకటి చివరిగా ఏం చెప్తారు భక్తులకి? చాలా మంది ఇంకా వద్దాం అనుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే చాలా మందికి తెలియదు గురువు గారు, దుర్గా భవాని అమ్మవారి ఆలయం అంటే అమ్మవారి ఆలయం వరకు మాత్రమే అనుకుంటారు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా మంది ఆశ్చర్యపోతారు, ఇంత చక్కగా ఇక్కడ అభిషేకాలు జరుగుతాయా దక్షిణామూర్తి స్వామి వారికి అని చెప్పి.
అవునండి, పంజాగుట్ట దుర్గా భవానీ దేవాలయం అని చెప్పేసి ఈ దేవాలయంలో దక్షిణామూర్తి దేవాలయం అనేది మనకి ఉంది. కాబట్టి ఈ దేవాలయం ఎక్కడుంది అని అంటే పంజాగుట్టకి మెట్రో స్టేషన్ పక్కనే అగర్వాల్ హాస్పిటల్ ఉంది. అక్కడ పంజాగుట్ట మెట్రో స్టేషన్ దిగ్గానే దేవాలయం అంతా కూడా కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
వాళ్ళ అదు సదుపాయం, మెట్రోలో వచ్చిన వాళ్ళు మెట్రోలో రావచ్చు, లేదు బస్సులో వచ్చేవాళ్ళు కూడా పంజాగుట్టలో దిగేసేసి మెట్రో స్టేషన్ వరకు వస్తే గుడి కనిపిస్తుంది.
సులువు.
చాలా బయట నుంచి చూస్తే గుడి చాలా తక్కువగా కనిపిస్తుంది, లోపలికి వస్తే చాలా పెద్ద పెద్ద దేవాలయం ఇది. చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది.
విశాలంగా ఉంటుంది. ఇంకా విస్తరిస్తున్నారు కదండి ఆలయాన్ని.
ఇంకా మనకి ఇంకా కొంచెం అభివృద్ధి అవుతూ ఉంది దేవాలయం. కాబట్టి భక్తుల సహకారంతో చాలా అభివృద్ధి అనేది మనకు జరుగుతూ ఉంది. కాబట్టి సమస్తము ఇచ్చేది యొక్క గురువు కాబట్టి ఆ గురువు ఆరాధన చేసుకోవడం చాలా విశేషం. కాబట్టి ఈ స్వామివారిని ఎవరైతే ఆరాధన చేస్తారో సమస్త కోరికలు అన్నీ కూడా తీరుతాయి అని చెప్పేసి నేను చెప్పగలను.
చాలా సంతోషం గురువు గారు, చాలా చక్కగా వివరించారు. నమస్కారం.